అందరూ తెలుసు. నీవేమి డెవలప్మెంట్ చేయలేవు. నీ ఐదేళ్లు టైం ఇస్తాం, ఐదేళ్లలో నేను చేసిన పనులే తప్ప నీ ఎప్పటికి కూడా గుర్తుండే పరిస్థితి చేయవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే చేయలేదు ఆ రోజుల్లో, అధికారంలో పద్నాలుగేళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు చేయలే, రాజశేఖర రెడ్డి గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. గుర్తుండే పనులన్నీ కూడా జీవితాంతం ప్రజల్లో నిలబడిపోయే విధంగా ఏదైతే చేశామో అవన్నీ కూడా ఈరోజు ప్రజలకు ఉపయోగపడంగా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అంతేగాని ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏ విధంగా అబద్ధాలు చెప్పి ఏది చేస్తారో మనం చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో పది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు ఆర్థిక భారం పడి పెంచినారని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఆ విధంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చే ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి చేస్తా ఉన్నాం. అంతేగాని మీరు ఏ విధంగా ఇన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. నేను ఆరు నెలలకే ఈ ధర్నాలు చేస్తా ఉన్నాం, ఆరు నెలలకే రైతులు పోరాటం చేశాం. ఈ రోజు కరెంటు బిల్ ఛార్జీల మీద పోరాటం చేస్తా ఉన్నాం. రేపు ఫీజు రింబర్స్మెంట్ మీద కర్నూలు జిల్లాలో హెడ్ క్వార్టర్స్ లో మళ్ళా మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఈ రోజు మీరే ఆ పోరాటానికి అవకాశం కల్పించిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఏదున్నా ప్రజలు అండగా ఈ ప్రభుత్వం నిలదీసే పరిస్థితి మన పార్టీ ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎవరు అధైర్యపడద్దండి, ఇలాంటి తాటాకి చెప్పడానికి భయపడే పరిస్థితి లేదని చెప్పేసి కూడా మీ అందరూ కూడా ఉన్నాం. ఏదున్నా ఆందోళన ప్రజల కథ ఇంకా ఈ పార్సానికి తెలియదు. ఎందుకంటే ఏ విధంగా తరిమి కొడతారని కూడా బాగా తెలుసుకోవాలా. ఏదున్నా నీలాంటి వాళ్ళని ఆందోళన ప్రజలంతా కూడా ఎంటీలు ఎన్ని ఉన్నాయో మన నెత్తిలో అన్ని ఎంటీలు రోజు చూస్తారు. ఏ విధంగా కూడా ఈ భయపడే పరిస్థితులు నువ్వేమనుకుంటున్నావు అంటే నా ఏ నా చెప్పిన ఆ మాటలకి ప్రజలంతా భయపడతా ఉన్నారని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉంటుంది.
వంట కట్టుకొని వచ్చాడు రెడ్డి, వంట కట్టుకొని సుగ్గికొచ్చాడు పార్సల్.
ఏదైనా చెప్తా ఉన్నాడు రైతు, సుగ్గి పోతాము గంట కట్టుకుని వస్తాము అన్నట్ల నేను సుగ్గికి వచ్చినాడు గంట కట్టుకుని పోతా ఉన్నాడు. ఏదున్నా ఆయనకి ఆదాయం కావాల. ఏ రకంగా కూడా ఆయన ప్రజల కోసం పోరాటం చేసే పరిస్థితి లేదు, ప్రజల కోసం డెవలప్మెంట్ చేసే పరిస్థితి లేదు. ప్రజల మీద భారం బరువు బరువు బాధలు చూస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందే కానీ ఏ రకంగా కూడా మన జగన్మోహన్ రెడ్డి మాదిరిగా, మన ముఖ్యమంత్రి గారి మాదిరిగా ఏ రకంగా కూడా ప్రజల నుంచి ఆలోచన చేసే పరిస్థితి లేదు, రైతుల గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు, పేదల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. మైనార్టీలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రాధాన్యత ఇచ్చినాడో మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా అలాంటి వ్యక్తి వాస్తవానికి ముఖ్యమంత్రిగా ఉండాలి కానీ ఇలాంటి చంద్రబాబు నాయుడు అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన వాడు ఏమి చేయడు. ఏదున్నా కూడా బాధుడే బాధుడు. ఎంత రాగం తీసి చెప్తా ఉన్నట్టే చంద్రబాబు నాయుడు బాధుడే బాధుడు అని గట్టిగా చెప్పేవాడు మనమంతా విన్నాం. అందుకే ఈ రోజు పరిస్థితిలో ఆ బాధుడే బాధుడు కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరూ కూడా ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం. ఏదున్నా మా పార్టీ తగ్గేదే లేదని చెప్పేసి కూడా ఏదున్నా ఇది అదే ఇది అన్ని కూడా మా ఎంపీటీసీ గారు చెప్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు దొంగ బొంకులు రెడ్డి.
ఏమున్నా కూడా మా ఎంపీటీసీ చెప్తా ఉన్నాడు, ఇది తక్కువ, ఇంకా మా గతం చూపిస్తామని చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఏదున్నా ఈరోజు నీ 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 నీదంతా కూడా బట్టబయలైంది పార్థసారథి, నువ్వు ఏది కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఏదున్నా మీరు అనుకుంటా ఉన్నారేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆదోనిలో గుర్తుండే పని ఒకటి చేసి చాలు చెప్తా ఉన్నాను నేను. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, అసెంబ్లీలో మాట్లాడినాడంట, అసెంబ్లీ మాట్లాడితే ఆదోనికి వచ్చాడంట. ఇది మేము అసెంబ్లీలో మాట్లాడినాం, ఏ రోజు కూడా మేము సన్మానం చేసేదానికి ఒప్పుకోలే. ఎవరు కూడా మా ఎమ్మెల్యే బాగా మాట్లాడినారు అన్నారే కానీ ఏది కూడా ఈ విధంగా సన్మానం చేసుకుంటామంటే జనాలు నమ్మ నవ్వుతా ఉన్నారు అంతా కూడా. నేను ఒకటే చెప్తా ఉన్నా, నీవు ఇప్పుడు ఏం చేయాలంటే పార్థసారథి, నీవంతా కూడా అందరినీ భయపెట్టి నువ్వు రియల్ ఎస్టేట్ వాళ్ళని, కాంట్రాక్టర్ని, తర్వాత బ్రాందీ షాప్ వాళ్ళని, తర్వాత కళ్ళ డిపో వాళ్ళని, సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ని, అన్ని రకాలుగా ఏ విధంగా నీవు ఏ రకంగా నాకు ఆదాయం వస్తుందని చెప్పేసి ఆలోచన చేస్తున్నావు కాబట్టి నీకు నువ్వు ఆదాయం చేసుకుంటావు గ్యారెంటీగా. ఎందుకంటే చెప్పి ఇప్పుడే చెప్పినారు కదా, ఇప్పుడే చెప్పినారు, ఎందుకంటే సుగ్గికి వచ్చినాడు సంపాదించుకుంటాడు పోతా అని చెప్పేసి. ఈ విధంగా ఈ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇన్ని అబద్ధాలు చెప్పి ఏం కట్టుకుపోతాడో తెలియదు. ఇప్పటికే వయసు డెబ్బై ఐదేళ్ళు ఉంది, ఏదున్నా మంచి చేస్తామనే ఆలోచన ఇప్పటికే ఈరోజు చంద్రబాబు నాయుడు రాలేదంటే మళ్ళీ ఏ విధంగా ఈరోజు ఆలోచించాలో ప్రజలంతా అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన చేసిన పనులని మనం చూస్తా ఉన్నాం. ఎంతసేపు ఉన్నా ఆ కులానికి, ఆ పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఆదాయాన్ని చేకూర్చే దానికి మనం చూసాం. ఏదున్నా అలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఉంటారు, ఆ కార్యకర్తలకు ఏదైనా చేయాలా, లేకపోతే ఎమ్మెల్యేలకు ఏదో సహకారం ఇవ్వాలా, ఈ ప్రజలు ఏమైనా నాకు సంబంధం లేదు, ఎంత బరువు మోపినా ఇబ్బంది పడే పరిస్థితి లేదు, ఈ విధంగా చేస్తూ వాళ్ళు కడుపు నింపుకునే దానికి ప్రయత్నం చేస్తారని కూడా మీరంతా గమనించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. చూసాం దాదాపుగా పెన్షన్లు కూడా మూడు వేల మూడు లక్షల యాభై వేల పెన్షన్ తొలగించే పరిస్థితి ఈరోజు సర్వేలో జరుగుతా ఉంది.
యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి.
అదే కాకుండా ఎన్నో అబద్ధాలు చెప్పి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్న ఈ పెద్ద మనిషి ఈరోజు ఏం చేస్తా ఉన్నాడంటే అదంతా అది మర్చిపోయి సర్వే చేసి సర్వేలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆ పెన్షన్ తీసేసే పరిస్థితి కూడా చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితిలో ఒక ఇంట్లో ఒక ముసలాయం ఉంటే ఆ ముసలాయంని వేరే చేసి కార్డు ఇచ్చి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇచ్చి ఆమెని పెన్షన్ చేసే పరిస్థితి చేయడం జరిగింది ఆ రోజుల్లో. మళ్ళీ ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆ పెన్షన్ తొలగించే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నారు. ఒకటే గమనించాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఏమీ మనం కట్టుకుపోయేది లేదు. ఏదున్నా కూడా ప్రజలకు మంచి చేసే జీవితాంతం రాజశేఖర్ గారు ఏ విధంగా ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ తలుచుకుంటా ఉన్నారు కూడా ఏ విధంగా ఉండాలని కూడా మనం చూస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు చెప్పిన ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రజలు మళ్ళా పునర్జన్మించిన పరిస్థితి ఉందని కూడా తెలుసు. పేదలు చదువుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పరంగా నిలబడి అందరి సహాయ సహకారాలు అందించిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు అడుగు ముందుకేసి రైతుల పరంగా నిలబడడం జరిగింది. ఆరోగ్యశ్రీని కూడా పెంచడం జరిగింది. దాంతో పాటు అన్ని రకాలుగా ఇచ్చిన హామీలు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఏదన్నా పెన్షన్లు కానీ అన్ని రకాలుగా ఈరోజు రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తూ ఆయన అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఆ రోజుల్లో ఇదే చంద్రబాబు నాయుడు కాయగూరల రేటు పెరిగినా బాధుడే బాధుడు అనే కార్యక్రమాన్ని పెట్టి అందరూ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఏం చెప్తాం సమాధానం చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ రోజు బాధ బాధుడే బాధుడు కాదా, కాయగూరలు తినే పరిస్థితి కూడా పేదవాడు లేదని చెప్పేసి కూడా చెప్పడం చేస్తాను. ధరలు ఏ విధంగా పెరిగినాయి, నూనె రేటు ఏ విధంగా పెరిగింది, పామాయిల్ ఏ విధంగా పెరిగింది, బ్యాల్ ఏ విధంగా పెరిగినాయి అనేది మీరంతా గమనించలేని పరిస్థితుల్లో లేరు. ఏదున్నా కూడా మీ స్వార్థానికి మీరు మీ పార్టీ బలోపేతం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ ఏ రకంగా కూడా ప్రజలు చేయాలని చెప్పేసి ఆలోచన మీకు లేదని చెప్పేసి కూడా తెలుస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశామని చెప్పేసి, ఆదోని ఏం అభివృద్ధి జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు. అయ్యా నేను ఒకటే చెప్తా ఉన్నాను, అధికారం ఉన్నప్పుడల్లా మన ఆదోని అభివృద్ధి చేశాం. ఏదున్నా కూడా రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కాలనీల్లో రోడ్లు వేయడం జరిగింది. ఏదున్నా కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. రెండు రూపాయలు కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పెద్ద తుమ్మలంలో కూడా తాగునీటి సమస్య పల్లెపాటుకు వచ్చినప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి గారు, సార్ ఇక్కడంతా కూడా బోరు నీళ్ళు తాగుతా ఉన్నా అంటే ఇమ్మీడియట్ గా పెద్ద తుమ్మలంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ఆ రోజు ప్రజలను ఆదుకోవడం జరిగింది. ఏ ఎవరైనా పేదలుంటే ఇంత శాంక్షన్ కావాలంటే పల్లెబాటులో అందరికి శాంక్షన్ చేసే పరిస్థితి ఉంది. ఆ విధంగా ఆ రోజుల్లో ఆ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా మనం సహాయ సహకారాలు అందించాం. అదే కాకుండా.